కోల్కతాలో వైద్యురాలి హత్యాచార ఘటనను నిరసిస్తూ నిమ్స్ ఆసుపత్రి వద్ద OP సేవలను వైద్యులు నిలిపివేసి ధర్నా చేపట్టారు. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
వినపడలేదా? ఇప్పుడు వినపడుతుందా?
యా వినోద్, ప్రస్తుతం మనం నిమ్స్ హాస్పిటల్ వద్ద ఉన్నాం.
ఓకే. సో అప్పుడు అబ్జూడా అండ్ నిమ్స్ అందరం కలిసి 1 మంత్ స్ట్రైక్ చేసాం 2006లో.
ఈరోజు నాలుగో రోజు ఓపీ సేవలు బహిష్కరించి వైద్యులు, వైద్య సిబ్బంది, జూనియర్ వైద్యులు, రెసిడెంట్ డాక్టర్లు అంతా కూడా నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
అప్పుడు నీలోఫర్లో ఒక రెసిడెంట్ డాక్టర్ కొట్టడం వల్ల, అంటే ఏంటంటే అఫ్సర్ ఖాన్ ఎమ్మెల్యే కొట్టడం వల్ల గొడవలు స్టార్ట్ అయిపోయి 1 మంత్ అక్కడ బయట
అయితే ఇప్పటికే 3 రోజుల పాటు చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలు ఈ రోజు తీవ్ర రూపం దాల్చాయని చెప్పొచ్చు. కేవలం నిమ్స్ మాత్రమే కాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మెడికల్ కాలేజెస్, ప్రైవేట్ అదేవిధంగా ప్రభుత్వ విభాగంలో ఉన్నటువంటి అన్ని మెడికల్ కాలేజ్, ఈవెన్ కార్పొరేట్ హాస్పిటల్ సైతం ఈరోజు తమ యొక్క ఓపీ సేవలను రద్దు చేస్తున్నట్టు ఇప్పటికే ప్రకటన జరిగింది.
టెంట్ వేసుకొని కూర్చొని స్ట్రైక్. అండ్ అప్పటి నుంచి అంటే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రతి హాస్పిటల్ పెట్టేశారు. బట్ అది పెట్టడం పెట్టే పేరుకి మాత్రమే ఉంది కానీ ఎంతవరకు అంటే ఎక్కడి వరకు ఆ ఇన్సిడెంట్ జరిగిందని మాకు తెలియదు, కట్టినట్టయితే మాత్రం మరి కనపడట్లేదు.
ఐఎంఏ Telangana విభాగం పిలుపు మేరకు ఈరోజు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలను పూర్తి స్థాయిలో నిలిపేశారు.
బట్ ఈ అమానుష సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మనం ఏంటంటే ఒక 1 or 2 days protect చేస్తూనే ఉన్నాము అండ్ సొల్యూషన్స్ మాత్రం అయితే రావట్లేదు.
అయితే ఏదైతే కోల్కతాలోని ఒక పీజీ విద్యార్థినిపై జరిగినటువంటి హత్యాచార ఘటనను నిరసిస్తూ గత 4 రోజులుగా వైద్యులంతా కూడా ఆందోళన చేపడుతున్నారు.
సో ఇక్కడ ప్రాబ్లం అనేది ఏంటంటే మల్టిపుల్ ఏరియాస్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అఫ్కోర్స్ మనం డిస్కస్ చేసుకోవాలి, ఎన్నో ఉంటాయి.
ప్రజా ప్రాణాలను కాపాడే తమకే రక్షణ లేకపోతే ఎలా అని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీనిపైన కఠినమైన చర్యలు తీసుకొని తప్పనిసరిగా వైద్యులు, వైద్య సిబ్బందికి సంబంధించి రక్షణ కోసం చట్టాలు అమలు చేయాలని చెప్పి వారంతా డిమాండ్ చేస్తున్నారు.
But at this point of time ఒక డాక్టర్ను హాస్పిటల్లో ఆ విధంగా అమానుషంగా చేసిన తర్వాత కూడా దాన్ని ఏంటంటే మళ్ళీ దాన్ని కవరప్ చేయడం కోసం కూడా ఏంటంటే ఎంత నీచంగా నికృష్టంగా మనుషులు అర్థమవుతుంది.
కేవలం ప్రజలకు సేవ చేసే తమని రక్షించమనే కదా అడుగుతున్నాం.
ఆ మానవత్వము లేదు, మనుషులు లేదు.
ఒక్కో డాక్టర్ తను సజీవంగా అదేవిధంగా భద్రతగా ఉన్నట్టయితే కనీసం 1,00,000 మంది రోగులను చూడగలము అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వైద్యులంతా కూడా గత 3 రోజులుగా నినదిస్తున్నారు.
ఒక డాక్టర్ను హాస్పిటల్ అయిన తర్వాత కూడా హాస్పిటల్ అడ్మిట్ చేసి ట్రైన్ టు కవరప్ చేసుకోవచ్చు బై సేవింగ్ ఒకసారి దరిద్రం సో ఇంకా మనం ఇలాంటి పరిస్థితులు మనం పనిచేసుకుంటూ కూడా ఏంటంటే మనకి సేమ్ థింగ్ అందుకని 2006లో స్ట్రైక్ అయ్యేటప్పుడు కోర్టులో జడ్జి చెప్పాడు అనమాట, ఏంటంటే ఫస్ట్ 1 మంత్ స్ట్రైక్ చేస్తే మీరు ఫస్ట్ వెళ్ళిపోయి జాయిన్ అవ్వండి, మీ తర్వాత మేము ప్రొటెక్షన్ చూస్తాం, మీరు జాయిన్ అయిపోతే మా శవాలకు మీరు ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పేసి
ఇక ఈ రోజు నాలుగో రోజు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. సో మీరు చెప్పండి, లాస్ట్ 4 డేస్ నుంచి కూడా ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరు ఏదైతే special force Telangana state government నుంచి కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సిపిఐని డిమాండ్ చేస్తున్నారు. అండ్ గత 4 రోజుల నుంచి చేస్తుంటే కూడా స్పందన కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. దీని గురించి ఏమంటారు?
అంటే నాకు తెలిసిన ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పనా, Telangana are India ఇక్కడ జరిగే ఏ రేప్ కేసు కావచ్చు కానీ ఏదైనా విమెన్ కేసెస్ కానీ ఎలా అయినా అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను.
ఆర్టీఐ కోర్టు అప్పుడు అప్పుడేంటి జడ్జి కోపం వచ్చింది.
ఇప్పుడు జనంలోకి ఒక మూవీ వస్తుంది, అది హిట్ ఆర్ ఫ్లాప్, తర్వాత ఏమవుతుంది, వస్తే కలెక్షన్స్ వస్తాయి, లేకపోతే వెళ్ళిపోతాయి. ఇప్పుడు కీస్ కూడా ఇలానే అయింది, అయ్యి ఇన్ని డేస్ అవుతుంది కదా, వచ్చింది జరుగుతుంది వెళ్ళిపోద్ది అని చాలామంది అనుకుంటున్నారు. కానీ వేరే కంట్రీస్ లాగా కాదు ఇక్కడ. యాక్చువల్గా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చూడండి మీరే, ఇట్లాంటి విమెన్ గురించి కానీ రేప్ కానీ ఏది జరిగినా షూట్అవుట్ చేస్తారు, అందరి ముందు, అందరి కళ్ళ ముందు చేస్తారు. అలాంటివి ఇక్కడ జరగవు. ఆ గవర్నమెంట్ ఇది, మనం ఏమీ అడగం, అడగనివి ఇస్తారు, అడిగినవి ఇవ్వరు, అంతే. ఇది 8th రోజు అయింది ఇన్సిడెంట్, ఇప్పటికి జరిగి 8 డేస్ అవుతుంది. మేము చేస్తూనే ఉన్నాం. అసలు ఇంకా సగం జనాలకు తెలియదు అసలు ఎందుకు చేస్తున్నారు అని. జస్టిస్ మేము అడుగుతున్నాం కానీ అది ఎప్పుడు వస్తుంది అన్న నమ్మకం మాత్రం లేదు. చేస్తూనే ఉన్నాం, ర్యాలీస్ చేస్తున్నాం, కూర్చొని ప్రొటెస్ట్ చేస్తున్నాం, కానీ we don't know ఎప్పుడు వస్తుంది అనేసి. అట్లాంటి గవర్నమెంట్లో ఉన్నాం మనం.
రీసెంట్గా మొన్న మేము ర్యాలీ చేసినప్పుడు బయటికి వెళ్ళి అక్కడ రోడ్ మీద చేస్తే అక్కడున్న పోలీస్ కావచ్చు కానీ ఎవరైనా కావచ్చు కానీ, మేడం మీరు సైడ్కి జరిగి చేసుకోండి, మాకేం ప్రాబ్లం లేదన్నారు. కానీ మేడం మీరు ఎందుకు చేస్తున్నారు, మేము మీకు హెల్ప్ చేయొచ్చు అని అడగలేదు, కానీ సైడ్కి వెళ్ళి చేసుకోండి, మిమ్మల్ని ఎవరేమనరు, రోడ్ని మాత్రం బ్లాక్ చేయకండి అని అంట. అట్లా అక్కడ ఒక అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయింది కదా, ఆ కన్సర్న్ ఎవరికి లేదు. ఎక్కడ ఆగిపోద్ది, ఎక్కడ రవాణా శాఖ ఆగిపోద్ది, ఎక్కడ ట్రాఫిక్ అయింది, అదే చూస్తున్నారు తప్ప మిగిలింది చూడట్లేరు కదా. మీరు చెప్పండి, మీరు కూడా ఒక విమెనే కదా, అట్లా ఆయన వచ్చి అట్లా అనడం కరెక్టా?
నో, నేనేం సపోర్ట్ చేయను అలా అనడాన్ని.
అది అసలు సపోర్ట్ కాదు, అసలు అది సెన్స్లెస్ ఆన్సర్ నన్ను అడిగితే మాత్రం. వచ్చి జరగండి, అక్కడికి వెళ్ళి చేసుకోండి మీరు మీ ప్రొటెస్ట్, మేము మిమ్మల్ని ఏం ఆపము అని అంటే, మేము అడిగేది మిమ్మల్ని ఆపమని కాదు, మాకు సపోర్ట్ చేయమని.
సో
ఎడ్యుకేటెడ్ కదా వాళ్ళు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ కదా, అలా అంటే మరి మేమేమనుకోవాలి? అసలు చదువు రాని వాళ్ళు ఏమనుకుంటారు చెప్పండి మీరే.
అయితే మీరు చెప్పండి, ఈరోజు చూస్తే వైట్ కోట్ ఉన్నటువంటి ఈ యొక్క ఇవన్నీ పట్టుకొని మీరు ఇక్కడ చేస్తున్నారు. రోజు స్టెటస్కోప్ పట్టుకొని ప్రజలకు సేవ చేసే మీరు ఈరోజు ఇదే స్టెటస్కోప్ ఇక్కడ వేసి మాకు రక్షణ కల్పించాల్సి అనే పరిస్థితులు వచ్చాయి. ఎన్నోసార్లు ఇలాంటి ఘటనలు జరిగాయి, ఈసారి మాత్రం తీవ్ర రూపం దాల్చింది. సో మీరు దీన్ని ఎంత దూరం తీసుకెళ్లాలనుకుంటున్నారు?
Good morning everyone. Myself Nagender from nursing officer.
మేము అందరికీ హెల్ప్ చేస్తాం, డాక్టర్స్ అయినా, నర్స్ అయినా, ఎవరైనా, పారామెడికల్ వాళ్ళైనా అందరికీ హెల్ప్ చేస్తాం.
Actually ఈ ప్రొటెస్ట్కి మెయిన్లీ మెడికల్ కాలేజ్ మీరే తెలపాలని కాకుండా దీనికి అందరూ మద్దతు తెలిపినందుకు అందరికీ ధన్యవాదాలు.
కానీ వాళ్ళు మమ్మల్ని వచ్చి కొట్టి అవన్నీ చేయొద్దు కదా.
యాక్చువల్లీ లేడీస్ ప్రాబ్లం అంటే లేడీసే రావాలి, జెంట్సే రావాలి అలా అని ఏం లేదు.
ఇంకా మా కోర్టు అంటే ఈ కోర్టు పైన చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అందరూ తోడు ఉండాలి అనే కాన్సెప్ట్ అందరూ వచ్చారు, అందరికీ ధన్యవాదాలు.
కానీ అప్పుడు కోల్కతాలో అయింది ఈ ఇన్సిడెంట్, ఒక డాక్టర్ని మర్డర్ చేసి రేప్ చేసి చంపారు.
ఇప్పుడు మనం ఇక్కడ అందరూ గ్యాదర్ అవుతున్నాము, స్పీచ్ ఇస్తున్నాము, క్యాజువల్గా రొటీన్గా నడుస్తుంది.
కానీ అది అన్నీ తప్పు.
ఒక 2-3 అవర్స్ అయిపోతుంది. సార్ చెప్పినట్టుగా ఎవరింట్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అయిపోతుంది.
ఇంకా సపోర్ట్ చేస్తారులే పొలిటీషియన్స్ అందరూ కలిసి ఉన్నారు, జస్టిస్ అవన్నీ ఇస్తలేరు.
దీన్ని ముందుకు జరగాలంటే దీనికి ప్రజాప్రతినిధులు కానీ ఈ hospital ఉన్న management కానీ వాళ్ళు ముందుకు రావాలి.
1 వీక్ అవుతుంది. Then and there we should, like, with evidence only we should punish them.
మనం ఎంతసేపు మనం మనం గొడవ పడితే తప్ప ఏం జరగదు.
First we should punish them. And what we can say is we want safety, security in our working place, and we want, like, if you are going out, okay, if you are going out at midnight, if this happened, incident is happened, okay.
ఎందుకంటే ఇది paper news వరకే వెళ్తుంది. ఒక రిప్రజెంటేషన్ అనేది ఇది paper news వరకు వచ్చి దాన్ని ఇండివిజువల్గా ఎవరు గవర్నమెంట్ వరకు తీసుకెళ్తున్నారు, అది సమస్య అవుతుంది. దీన్ని ఎవరు తీసుకోలేట్లేదు. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఇక్కడ Faculty వాళ్ళు కానీ ఎవరైనా రిప్రజెంటేషన్ తీసుకొని దీన్ని గవర్నమెంట్ దగ్గరికి వాళ్ళు వెళ్ళి మాట్లాడితే దీని రెస్పాన్స్ తొందరగా వస్తుందని నా ఉద్దేశం.
మన ఇల్లు కన్నా మన వర్కింగ్ ప్లేస్, ఈ రెండు ప్లేసెస్ చాలా సేఫ్ ప్లేస్ మనకు.
ఎందుకంటే మనం మనం గొడవ చేస్తే కానీ మీడియా ఫోటోలు తీసుకుంటాను, ఇంటర్వ్యూలో వస్తుంది, ఎక్కడో న్యూస్ ఛానల్స్ కవర్ అవుతున్నాయి, న్యూస్ ఛానల్స్ కవర్ అవ్వట్లేదు.
కానీ వర్కింగ్ ప్లేస్లో కూడా ఇట్లాంటివి అయితే ఇప్పుడు ఉమెన్ ఎక్కడ వెళ్ళాలి? ఒక రెస్టింగ్ తీసుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి డాక్టర్ వెళ్తే ఇక అట్లా అక్కడ ఇట్లా చేసిర్రు, మళ్ళీ ఉమెన్ ఎక్కడ వెళ్ళాలి?
నా వరకు సార్ చెప్పినట్టుగా నా వరకు నేనైతే నిన్న ఒక 10-20 గ్రూపులకు సెండ్ చేశాను నేను మెసేజెస్ ఎందుకంటే
మీరు చెప్పండి, ఎక్కడ వెళ్ళాలి ఉమెన్?
సో ఇది అంటే ఇక్కడ మనం చూడొచ్చు, పని ప్రదేశాల్లో భద్రత లేకపోతే ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వైద్య విద్యార్థులు కావచ్చు, వైద్యులు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి.
తెలియని అసలు ఆ గ్రూప్లో పెట్టినట్టుగా ఒక్కరు కూడా రెస్పాండ్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు పొద్దున సార్ చెప్పిన వెంటనే నా ఒకసారి గ్రూప్ చెక్ చేసుకున్నాను నేను. ఆ గ్రూప్లో చాలా మంది నుంచి రెస్పాండ్ వచ్చింది నాకు.
ఇక ఈ రోజు నిమ్స్లో ఏదైతే వైద్య విద్యార్థులు చేసినటువంటి ఈ ధర్నా ఉందో దీనికి అటు సిబ్బంది సైతం సంఘీభావం తెలియజేస్తూ ఓపీ సేవలను రద్దు చేశారు.
ఎందుకంటే నిన్న అసలు ఎవరికి అవేర్నెస్ లేదు, నిన్న ఎవరికి తెలియదు ఈ విషయం. ఈరోజు పొద్దున చూస్తే కానీ అందరికీ అర్థమైందని, మనం ఇంతమందికి అవేర్ చేస్తే కానీ మనకు రెస్పాండ్ అనేది రాదు అని నాకు కూడా అర్థమైంది.
ప్రొఫెసర్లు, అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్లు సైతం ఈ రోజు విధులను బహిష్కరించి మొత్తం ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
సో దీనికి అందరూ కలిసికట్టుగా మనం కాకుండా ఇప్పుడు చాలా ఉద్యోగ సంఘాలు చాలా ఉన్నాయండి.
అయితే ఎమర్జెన్సీ సర్వీసెస్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఓపీ సేవల కోసం వచ్చి ఇబ్బంది పడొద్దని ముందుగానే తెలియజేయడం జరిగింది.
ఐఎంఏ కాకుండా నర్సెస్ యూనియన్ కానీ అందరు యూనియన్స్ ప్రకటించారు.
ఇక్కడ మనం చూడొచ్చు, అంటే తెల్లకోట ఎర్ర రక్తం మరకలతో నిండిపోతే సమాజం నల్లబడుతుంది అనే చిహ్నాలను తెలియజేసేలాగా ఇక్కడ తెల్ల కోటు పైన వాళ్ళు అనేక రకాల కొటేషన్స్ ని రాసి స్టెటస్కోప్ను కూడా ఇక్కడ వేలాడదీసినటువంటి పరిస్థితులు.
ఎంతసేపు ఈ స్ప్రింక్లర్ వైపు అక్కడే నడుస్తుంది, బయటకు వెళ్ళట్లేదు, ప్రజాప్రతినిధులకు అసలు వెళ్ళట్లేదు మ్యాటర్. ఇప్పుడు చిన్న చిన్న వాటికి ఏదైనా ఆర్థిక సాయం గవర్నమెంట్ అన్ని ఇప్పుడు ప్రజాభవన్ అని అవి ఇవి అన్ని పెట్టారు కదా, మరి దీనికి ఎందుకు ప్రజాప్రతినిధుల దగ్గరికి వస్తలేదు?
అంటే ప్రజల ప్రాణాలను కాపాడే తమకే రక్షణ లేకపోతే ఎలా?
నిన్న చూశాను, చిన్న చిన్న న్యూస్ ఛానల్సే కవర్ అయ్యాయి.
కనీసం సిపిఏ కావచ్చు, అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఇవన్నీ కూడా తమకి తీసుకురావాలని చెప్పేసి తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలి అని చెప్పేసి ఇందుకు ప్రభుత్వాలు ముందుకు రావాలి అని చెప్పేసి వైద్యులంతా కూడా కోరుతున్నారు.
ETV కానీ, ఎన్టీవీ కానీ, ఏబిఎన్ కానీ, ఏ న్యూస్ ఛానల్స్ కవర్ అవ్వలేదు నిన్న. ఎందుకు? అదే చిన్న ప్రాబ్లం జరగనివ్వండి, ఏదైనా ఓవరాల్గా ప్రజల కోసం. నాకు రైతు బంధు రాలేదు, నాకు దళిత బంధు రాలేదు, ఈ సమస్యలు, నాకు ఎలక్షన్స్.
కెమెరా పర్సన్ రమణ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.